హలో అండి, GRB tailor అండి. ఇప్పుడు back pocket, pant back pocket ఎలా కట్టుకోవాలో, మరి క్రాస్ పాకెట్లు ఎలా కట్టుకోవాలో నేర్చుకుందామండి. నేను వైట్ పాకెటింగ్ తీసుకున్నాను అండి. వైట్ పాకెటింగ్ ప్యాంట్కి ఎప్పుడు వాడతామండి. వైట్ పాకెటింగ్ తీసుకున్నాం. ఈ విధంగా ఒక కాట్ అయితే పెట్టుకున్నాం సెంటర్కి. కాట్ పెట్టుకొని మనం బ్యాక్ పాకెట్ ఏ విధంగా కట్టుకోవాలో నేర్చుకుందాం. ఇదిగోండి, ఇక్కడ కాట్ పెట్టుకున్నాను నేను. ఈ కాట్ పెట్టుకున్నదే సెంటర్ అండి. ఇక్కడి నుంచి ఇక్కడికి పావు తక్కువ 4 అండి. ఇక్కడి నుంచి ఇక్కడికి పావు తక్కువ 4 అండి. ఇక్కడి నుంచి ఇక్కడికి 4 ఇంచులు. ఈ విధంగా క్రాస్ రావాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి పావు తక్కువ 4, ఇక్కడ దగ్గర పావు తక్కువ 4, ఇక్కడికి 4 ఇంచులు రావాలండి. అంటే బ్యాక్ పాకెట్ కొంచెం క్రాస్ రావాలి. ఇప్పుడు బ్యాక్ పాకెట్ కడుతున్నానండి. ఈ విధంగా మనం ఎప్పటికప్పుడు దారపోగులు తగ్గట్టేసుకొని మనం ఈ బ్యాక్ పాకెట్ బోను ఎంత అయితే కావాలో అంత ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి. సన్నం కావాలంటే సన్నం, కొంచెం వెడల్పు కావాలంటే వెడల్పు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనం క్రాస్ ఏం లేకుండా ఈ విధంగా మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం దీనిపైన ఈ విధంగా పెట్టుకొని మనం బ్యాక్ పాకెట్కి ఎంతైతే మనం సెట్ చేసుకున్నామో అంతా ఇక్కడ మనం కుట్టుకోవాలి, ఎడల్పు కుట్టుకోవాలి. ఎడల్పు ఇక్కడ మనం మధ్యలో రింగ్ వేస్తామండి. ఇక్కడ ఈ డాట్ మధ్యలో రింగ్ వేస్తాం. అందుకని మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి తప్పించుకోవాలి. తప్పించుకొని ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. తప్పించుకొని ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా తీసుకొని ఇప్పుడు మనం బ్యాక్ పాకెట్ కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకుందాం. కట్ చేసుకొని ఈ విధంగా మనం సెంటర్ కట్ చేసుకొని ఈ విధంగా మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇందులోనే ఇది సింగిల్ బోన్ అంటామండి. ఇందులోనే డబల్ బోన్ ఉంటుంది. డబల్ బోన్ కూడా కట్టి చూపిస్తానండి ఒకసారి. అది కూడా మనం ప్యాంట్కి డబల్ బోన్ కూడా వేసుకుంటే బాగుంటుంది. అది కూడా ఒక వీడియో చేస్తాను. ఈ విధంగా మనం ఒక స్టిచ్చింగ్ వేసుకోవాలి. బ్యాక్ పాకెట్ దగ్గర కొట్టానంటే ఇలాగ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకొని చూసుకోవాలి. ఇక్కడ కూడా ముడత రాకుండా వచ్చింది. ఇది కూడా అంతే.
సరిగ్గా మనం ఈ మూలల కంట సరిగ్గా చూసుకోవాలి. చూసుకోకపోతే ఒకటేమో సన్నం ఒకటి లావు వచ్చేస్తుంది. అందుకని ఇలా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం ఇది కూడా ఆ విధంగా కుట్టేసుకోవాలి. ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత మనం ఈ విధంగా మనం ఇలా తప్పించుకునేది పై పార్టు, ఈ పై పార్ట్ ఇలా తప్పించుకొని మనం ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలాగ కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఈ పార్ట్ ఉంటుంది కదండి, అడుగు పార్టు, ఈ అడుగు పార్టు ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి బ్యాక్ పాకెట్ లోతు ఇక్కడి నుంచి ఇలా పెట్టుకొని 6 ఇంచులు ఖాయం చేసుకొని 5.5 అని మనిషిని బట్టి హైట్ని బట్టి 6 ఇంచులు 5.5 మనం మార్క్ వేసుకొని ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకొని ఇప్పుడు మనం ఈ ఖర్చుని మనం ఇలా తగ్గొట్టుకోవాలి. ఇలా తగ్గొట్టుకోవాలి. ఇటు కూడా మనం ఆ విధంగానే కుట్టుకొని ఈ విధంగా తగ్గొట్టుకోవాలి.
ఇలా కట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే మూలలు సరిగ్గా చూసుకొని మనం మూలలు సరిగ్గా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ విధంగా సదురుకొని చక్కగా సదురుకొని ఈ ఎగుడు దిగుడు లేకుండా ఇలా తగ్గొట్టుకొని బ్యాక్ పాకెట్ చక్కగా చూడడానికి అందంగా ఉంటుందండి. కడతాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దారం మార్చుకోవాలి. ఎందుకంటే వైట్ క్లాత్ కదండి ఇది, అడుగునున్నది వైట్ క్లాత్ కాబట్టి మనం కూడా వైట్ దారం కుట్టుకోవాలి అడుగు. అప్పుడు మనకి నీట్గా ఉంటుంది. అప్పుడు మనకు నీట్గా ఉండి చూడడానికి బాగుంటుంది. సేమ్ దారం వేసామనుకోండి అది ఎలా ఉంటుందంటే అంత బాగోదు, స్టిచ్చింగ్ అంత బాగోదు. ఈ విధంగా మనం కుట్టుకొని ఈ విధంగా మనం కుట్టుకోవచ్చండి. ఈ విధంగా కుట్టుకొని మనం ముందుగా కుట్టినటువంటి రింగ్ ఒకటి ఉంటుంది. ఈ రింగ్ అండి. ఈ రింగ్ ఏం చేయాలంటే ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని చక్కగా ఇక్కడ బట్ట ఉంటుంది కాబట్టి ఆ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకొని మనం ఏం చేయాలంటే ఈ విధంగా మనం ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం ఒక రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసుకున్న తర్వాత ఈ మూలలో కూడా ఈ విధంగా పెట్టుకొని రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి అడుగునంతా కూడా వైట్ దారం వచ్చిందండి. అడుగునంతా కూడా వైట్ దారం వచ్చింది. చూడడానికి బాగుంటుంది. చూడడానికి ఎలా ఉంటుంది అంటే బాగుంటుంది. అడుగునంతా కూడా వైట్ దారం వస్తుంది. పాకెటింగ్, ఇది పాకెటింగ్ వేస్తే సేమ్ సేమ్ దారం వేయకుండా దారం మార్చి వేయాలి. దారం మార్చి వేయాలి మనం. వేస్తే అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మనం చిన్న టాకా పెట్టుకోవాలి. చిన్నది టాకా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు బ్యాక్ పాకెట్ చేయి పెట్టినప్పుడు పైకి రాకుండా ఉంటుంది. చిన్న టాకా పెట్టుకోవాలి. చిన్న టాకా పెట్టుకొని ఇక్కడ ఒక బటన్ వేసుకుంటే బ్యాక్ పాకెట్ అయిపోతుంది. ఇక్కడ బటన్ వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో పాకెట్, ఎంత నీట్గా వచ్చిందో చూడండి పాకెట్. బటన్ పెట్టుకొని చక్కగా మనం ఇంకో ఈయన రెండు బ్యాక్ పాకెట్లు ఏమన్నాడండి, అండి ఒక బ్యాక్ పాకెట్ అయితే అయింది, ఇంకో బ్యాక్ పాకెట్ కూడా కడుతున్నామండి. వీడియోలో నేను ప్యాంట్ మొత్తం తయారు చేయడం చూపిస్తానండి. తప్పకుండా చూడాలని ఆశిస్తూ ఇంతటితో నేను ముగించుకుంటున్నానండి. నమస్తే.